మన ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎలాంటి గొడవలు ఉండకుండా ఉండాలి, అలాగే ఇంట్లో ధనం ఎప్పుడూ నిలవ ఉండాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా ఇంట్లో దంపతుల మధ్య కానీ లేదా కుటుంబ సభ్యుల మధ్య కానీ జరిగేటువంటి గొడవలలో చాలా వరకు కారణం వేరొకరి యొక్క ప్రమేయం కుటుంబ వ్యవహారాలలో ఉండడం, లేదా వేరొకరిని నమ్మి మనం ధనం ఇచ్చి మోసపోవడం, లేదా ఆర్థిక పరంగా ఉన్నటువంటి ధనం తక్కువగా ఉండి అలాగే ఖర్చులు ఎక్కువగా ఉండడం, లేదా ఏదో తెలియనటువంటి అసంతృప్తి మనిషిలో వెంటాడుతూ ఉండడం, ఇలాంటి చాలా కారణాల వల్ల కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. అయితే కుటుంబ సభ్యుల మధ్యలో ఎవరి మధ్య గొడవలు వచ్చినా కానీ భార్యాభర్తల మధ్య వచ్చేటువంటి గొడవలు మాత్రం చాలా కాలం పాటు ఉంటాయి. వాటి యొక్క ప్రభావం అనేది ఎలాంటి పరిస్థితులకు దారి తీస్తుందో కూడా తెలియదు. ఎంతో కష్టతరమైనటువంటి అలాగే ఎంతో భరించలేనటువంటి సందర్భాలను కూడా ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్యలో జరుగుతూ ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఒకసారి గొడవలు మనస్పర్ధాలు ఏర్పడ్డాయి అంటే అవి తీరడం చాలా కష్టమే కావచ్చు. అయితే మన ఇంట్లో ధనం నిల్వ ఉండకపోవడం కూడా అందుకు ఒక కారణం కావచ్చు. అలాగే మన ఇంట్లోని వ్యవహారాలలో వేరొకరి యొక్క ప్రమేయం ఉండడం కూడా అందుకు కారణం కావచ్చు. కారణం ఏదేమైనప్పటికీ కూడా ఇంట్లో కుటుంబ పరంగా ఎలాంటి గొడవలు ఉండకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. ముఖ్యంగా దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలి. ఎలాంటి గొడవలు ఉండకుండా ఆ ఇంట్లో ఆర్థిక పరంగా ఎదగాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా మనం మన ఇంట్లో ఎన్నో శుభాలు పొందడం పొందడం కోసం, ఇంకా భర్త యొక్క అనురాగం పొందడం కోసం, సంతాన భాగ్యం కోసం, ఇంకా మన ఇంట్లో సిరి సంపదలు పొందడం కోసం, ఇంట్లోని కుటుంబ సభ్యులకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడం కోసం మన పెద్దలు మనకు కొన్ని నియమ నిబంధనలను చెప్పారు. మన ఇంట్లోనే ఉండి మనము వీటిని కానీ పాటించినట్లయితే మన ఇంట్లో ఎలాంటి లోటు ఉండదు, మన ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. అయితే మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం మనము రోజు చేస్తున్నటువంటి వ్యవహారాలలో పాటించవలసినటువంటి కొన్ని పద్ధతులు ఏంటో చూద్దాం. ముఖ్యంగా మహిళలలో చాలామంది వారి మంగళసూత్రాలకి పినీసును ధరించుతూ ఉంటారు. అయితే మంగళసూత్రం అనేది వేద మంత్రాల సహితంగా ముక్కోటి దేవతలను ఆవాహం చేస్తూ అలాగే ముక్కోటి దేవతల సమక్షంలో మంగళధారణ అనేది జరుగుతుంది. అయితే మంగళసూత్రం అనేది వేద మంత్రాల చేత ప్రభావితం కాబడినటువంటి భర్త ఆయువు పట్టుగా కూడా మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే మంగళసూత్రంకు పినీసును అస్సలు ధరించకూడదు. ముఖ్యంగా పినీసులు అనేవి ఇనుముతో తయారు చేయబడినది. ఇనుముకు దివ్య శక్తులను ఆకర్షించే గుణం ఉంటుంది. అందుకే మంగళసూత్రానికి పినీసులు ధరించడం కూడా మన ఇంట్లో గొడవలకు కారణం కావచ్చు. అలాగే అది భర్తను శక్తిహీనుణ్ణి చేస్తుంది.
అనారోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చేటువంటి ప్రమాదం కూడా ఉంది. అలాగే భర్త యొక్క ఆయువు పట్టుకు ఇంకా భర్త యొక్క శక్తి సామర్థ్యాలు తగ్గడానికి కూడా అదే కారణమవుతుంది. అందుకే మంగళసూత్రానికి పిన్నీసులను అస్సలు ధరించకూడదు. అలాగే భార్య ఎప్పుడూ కూడా నుదుటన బొట్టు ఇంకా చేతికి గాజులు ఖచ్చితంగా ఉండాలి. ఆ విధంగా లేని దంపతుల మధ్య అనురాగం అనేది తగ్గుతుంది. అలాగే ఇంట్లో స్త్రీలు చేతులు చేతులకు ఎప్పుడూ కూడా మట్టి గాజులను ధరించాలి. రెండు చేతులకు కూడా సరి సంఖ్యలలో గాజులను ధరించాలి తప్ప బేసి సంఖ్యలలో చేతికి గాజులను ధరించకూడదు. అందులోనూ మట్టి గాజులు మాత్రమే ధరించడం చాలా శ్రేయస్కరం. అలాగే ఆ ఇంట్లో గోడల మీద గుర్రపు బొమ్మలు ఉండకుండా జాగ్రత్త పడండి. ఇంట్లో గుర్రపు బొమ్మలు కనుక ఉన్నట్లయితే ఏ విధంగా అయితే గుర్రం ఎంత త్వరగా పరిగెడుతుందో మన ఇంట్లోని ధనం కూడా అంతే త్వరగా బయటికి పోతుంది అని కొందరి యొక్క నమ్మకం. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సంత సుఖ సంతోషాలు కరువై ఎప్పుడూ కూడా ఏవో ఒక గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఎంత పరిష్కరించడానికి ప్రయత్నం చేసినా కానీ సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నట్లయితే ఆ ఇంట్లోని మహిళలు ప ఇంట్లోని మహిళలు పసుపు రంగు కలిగినటువంటి పూలను ధరించడం, పసుపు రంగు కలిగిన పూలను పెట్టుకున్నట్లయితే క్రమంగా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి, ఉన్నటువంటి సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా అప్పుల బాధతో బాధపడుతున్న వారు తెలుపు రంగు పూలను కనుక ధరించినట్లయితే వారికి అప్పుల సమస్య, అప్పుల పరంగా ఒత్తిళ్లు చాలా వరకు తగ్గుతాయి. ముఖ్యంగా మీ బాకీని చెల్లించడానికి సంబంధించి వాయిదా కోసం ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా స్త్రీలు తెలుపు రంగు పువ్వులను కనుక పెట్టుకున్నట్లయితే వారికి అప్పుల వారి నుంచి ఒత్తిడి తగ్గుతుంది. అలాగే అప్పులను తీర్చేటువంటి మార్గం అనేది దొరుకుతుంది. అలాగే మహిళలకు ఎప్పుడూ కూడా ఏదో ఒక అనారోగ్యం ఉండడం, ఆరోగ్యం సరిగా లేకుండా ఏదో ఒక నొప్పి, ఏదో ఒక బాధ, మోకాలు నొప్పులు, ఇలా ఎలాంటి అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారు అయినా సరే మందార పూలను తలలో ధరించినట్లయితే అనారోగ్య సమస్యల నుండి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ముక్తి. అందుకే మహిళలు ఎక్కువ వరకు కూడా మందార పూలను తలలో పెట్టుకున్నట్లయితే వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. అలాగే ఎంత వివాహ ప్రయత్నం చేస్తున్నా కానీ అమ్మాయికి వివాహం కుదరనట్లయితే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో వారికి ఎరుపు ఇంకా పసుపు రంగు పూలను కలిపి మాలగా కట్టి వాటిని కనుక అమ్మాయికి అమ్మాయికి పెట్టి అమ్మాయిని కూర్చుండబెట్టినట్లయితే ఆ అమ్మాయికి త్వరగా వివాహం నిశ్చయమవుతుంది. ముఖ్యంగా పెళ్లి చూపుల సమయంలో పెళ్లి కావాల్సిన అమ్మాయికి ఎరుపు రంగు ఇంకా పసుపు రంగు పూలు రెండింటినీ కూడా కలిపి మాలగా పెట్టి ఆ అమ్మాయి తలలో పెట్టినట్లయితే ఆ అమ్మాయికి త్వరగా వివాహం నిశ్చయమవుతుంది. అలాగే ఇంట్లో ఎప్పుడూ ఆ ఆ భగవంతునికి ప్రసాదం పెడుతున్నా కానీ ప్రసాదంలో బెల్లం ముక్కను చేర్చండి. అయితే బెల్లం ముక్కను చేర్చేటువంటి పరిస్థితి లేనట్లయితే కనీసం తీపి పదార్థాన్ని పెట్టండి. అయితే తీపి పదార్థాన్ని కూడా చేయలేనటువంటి పరిస్థితి హడావిడి ఉంటే కనీసం మంచినీరును అయినా సరే భగవంతునికి నివేదనగా సమర్పించండి. అయితే ఒక్క పంచదారను మాత్రం అస్సలు నైవేద్యంగా పెట్టకూడదు. పంచదారతో చేసినటువంటి తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు, కానీ ఒక్క పంచదారను మాత్రం అస్సలు భగవంతునికి నైవేద్యంగా పెట్టకూడదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.